నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. రాక్షసులు శివుడిని ఎందుకు ఆరాధిస్తుంటారు? రావణాసురుడు, హిరణ్యకశిపుడు. మన దేశంలో ప్రతి జాతిలో నాగజాతి అంతర్భాగంగా ఉన్నది. ఈ నాగజాతిలో ఒక వర్గం సముద్రాల మీద ప్రయాణించి మన దేశం చేరుకున్నారు. సముద్ర నది జల మార్గాల ద్వారా చేపల వేట, నౌక సంచాలనం, దేశ విదేశాలతో వర్తక వాణిజ్యాలు ఈ వర్గ వృత్తాలు. వీరి నాయకుడు ఆదిశేషు. ఆదిశేషువు చుట్టు చుట్టుకొని నావల సముద్ర జలాలపై తేలియాడుతుండగా ఆ నావపై విష్ణువు శయనించి ఉంటాడు. విష్ణువులో నాగజాతి అంశగా ఉందని తెలుస్తుంది. ఇక భూమార్గం ద్వారా వచ్చి కొండలు పర్వతాలపై నివాసం ఏర్పరచుకున్న నాగులని సర్పాలు అందురు. సర్పాల నాయకుడు వాసుకి. శివుని కంఠాభరణం శివునిలో అంశం. ఈ సర్పాలనే అహి అంటారు. శివుని పూజించే అసురులు అహిసురులు కావచ్చు. అహిసురాల మిశ్రమ జాతి అయి ఉండొచ్చు. రాక్షసులు asura యక్షజాతుల కలయిక కావచ్చు. దైత్య మానవ జాతుల మిశ్రమ జాతి దానవులు కావచ్చు. ఆ అహి లేదా సర్పజాతి మిశ్రితమైన అసురులు, రాక్షసులు, యక్షులు, దానవులు, గంధర్వులకి శివుడు ఆరాధ్య దైవం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు తన శ్రేష్టత తెలియజేస్తూ తాను నాగులలో ఆదిశేషువు, సర్పాలలో వాసుకి అంటూ నాగా సర్ప భేదం తెలియజేశాడు.